సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషనే కానీ డిజైన్ చేంజెస్లో ఉన్నటువంటి జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. క్వాంటిటీ ఒకసారి చూసుకోండి సిస్టర్స్, ఎంత ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఒక 50 శారీస్ వరకు ఉంటాయి అన్నమాట. 50 టు 60 మధ్యలో అయితే ఉంటాయి. ప్రతి చీరకి కూడా మేము నంబర్ అయితే ఇస్తాము. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కావాలి అంటే 1 నెంబర్తో ఉండాలి మీరు తీసే స్క్రీన్ షాట్. స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. పెట్టిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత ఇది మెన్షన్ చేయండి. శారీ ఒకసారి చూసుకోండి. మొత్తం మనకి బ్రింజాల్ కలర్ శారీకి ఇలా ప్యాచెస్ లాగా వస్తాయి సిస్టర్. కొంచెం షేడెడ్ టైప్లో వచ్చింది. మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ అయితే ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. కలర్ఫుల్గా ఉంటుంది శారీ. శారీ మొత్తం కనుక కట్టుకున్నట్లయితే ఓవరాల్ లుక్ మీరు చూసుకోండి. చక్కగా సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్లో ప్రీమియం క్వాలిటీలో ఉంది శారీ అయితే. ఓకే, కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, ఒకసారి చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. కమెంట్ సెక్షన్ ఎక్కడ కూడా మేము స్టాప్ చేయలేదు అండి. మేము ఏదైతే చెప్తున్నామో దానికి స్టిక్ ఆన్ అయి ఉన్నాం కాబట్టి మీరు కూడా ఒకసారి చూసుకోండి. మేము ఎక్కడ కూడా కమెంట్స్ ఆఫ్ చేయలేదు. ఓకే, ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ కనిపిస్తుంది కదా, ఇట్లా సెల్ఫ్ డిజైన్, పర్పుల్ కలర్ మీద బ్లాక్ కలర్తో సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్కి ఇది బ్లౌజ్. ఫస్ట్ శారీ వచ్చేసరికి ఇట్లా కలర్ షేడ్లో వచ్చిందనమాట. సెకండ్ శారీ ఇలా కాకుండా ఆ షేడ్ లేకుండా మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్ లాగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ శారీ ఒక్కసారి ఇలా కట్టుకుని ఇలా వచ్చేస్తా. శారీ నెంబర్ వచ్చేసి 2 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. సాఫ్ట్ మెటీరియల్లో వస్తుంది. ఇంతకుముందు ప్యాచెస్ లాగా మధ్యలో ఉన్నాయి, షేడ్ వచ్చింది అని చెప్పాను కదా శారీలో. ఈ శారీ చూడండి, షేడ్ కాకుండా మొత్తం కూడా క్రీపర్ లాగా ఇచ్చారనమాట. దానికి దీనికి తేడా అనేది షేడ్ లాగా ఇవ్వడం. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్ మాత్రం ఆ శారీకి ఈ శారీకి సెల్ఫ్ డిజైనే కనబడదు, కానీ మనకి ప్లెయిన్ లాగానే ఉంది. కానీ ఈ సారీకి బ్లౌజ్ వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూసుకోండి. నంబర్ కంపల్సరీ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టి శారీ ఉంటే పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ పక్కన పెడతాం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? చాలా మంచి వెరైటీ. ఒక్కసారి మళ్ళీ మీకు క్వాంటిటీ కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. పోస్టల్ సర్వీస్ కూడా ఉంది సిస్టర్స్. మీకు పోస్టల్ కావాలి అంటే ఆ సర్వీస్ కనుక మీరు తీసుకోవాలి. పోస్టల్ సర్వీస్ అంటే కనుక రూరల్ ఏరియాస్కి మనకి డిటీడీసీ వెళ్ళదు కదా. పోస్టల్ సర్వీస్ కావాలి అంటే మాత్రం కంపల్సరీ ప్రతి ఆర్డర్లో కూడా, ఆల్రెడీ మొన్న పంపించారు కదా పోస్టల్కి, మళ్ళీ పంపిస్తారులే అని అనుకోకండి. ప్రతి ఆర్డర్లో కూడా చెప్పండి. ఓకేనా? Love you all, thank you.